తెలంగాణ ప్రజల ప్రత్యేక రాష్ట్రం కలను సాకారం చేసిన నాయకుడు కేసీఆర్ అని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. దీక్షా దివస్ సందర్భంగా తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు భారీగా తరలి వెళ్లారు. బేగంపేటలోని పాడిగడ్డ నుండి సుమారు మూడు వేల బైక్లతో ర్యాలీని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. శ్రీనివాస్ యాదవ్, తలసాని సాయి కిరణ్ యాదవ్ స్వయంగా బైక్ నడుపుతూ ర్యాలీలో పాల్గొన్నారు.
ఆమరణ నిరాహార దీక్ష మరి చేసిన ఫలితమే ఈ రోజు మనము తెలంగాణ రాష్ట్రంలో.
ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి శుభ సందర్భంలో మరి టీఆర్ఎస్ శ్రేణులంతా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలాగా ఈ రోజుని జరుపుకోవడం అనేది అన్ని జిల్లా కేంద్రాలలో జరుగుతుంది. మరి ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు మరి తెలంగాణ భవన్కు బయలుదేరి అక్కడ బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అంటే సాధించినటువంటి విజయాన్ని ఈరోజు సంతోషంగా ఒక పండుగలాగా జరుపుకోవాలనేటువంటి సంకల్పంతోనే ఈరోజు ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక వ్యక్తిగా ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు.